హోలీ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని గుంటూరు రోడ్లోని రామదేవ బాబా మందిరంలో మార్వాడీలు ఏర్పాటు చేసిన హోలీ పండుగ వేడుకల్లో ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. హోలీ పండుగ భారతదేశ ప్రజలు సంతోషంగా చేసుకుంటారని బాలినేని తెలిపారు. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో నగర అధ్యక్షుడు కటారి శంకర్, గొట్టిపాటి శ్రీనివాసరావు, కావటి రవి తదితరులు పాల్గొన్నారు.
गुलियो बोल पण सिनुभाई जो सुख दुख रे माय हाथ ये दे एरिया है नी भैंसिन बीजा दी ओपन।
అందరికీ హోలీ శుభాకాంక్షలు. మరి ఈ హోలీ పండుగ యావత్ భారతదేశంలో అందరూ కూడా చేసుకుంటారు. మరి ఒంగోలు ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. సోదరులు, రాజస్థాన్ సోదరులు ఆల్రెడీ ఇక్కడ అందరూ కూడా కలిసిమెలిసి ఉన్నాం. ఇక్కడ వీళ్ళు హోలీ పండుగకి వీళ్ళు పిలిచినందుకు వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మరి హోలీ పండుగ అనేది ఒక ఆంధ్రలో కాదు, మొత్తం టోటల్గా భారతదేశం అంతా చేసుకునే పండుగ ఇది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సంతోషంగా ఉండాలని చెప్పి కూడా ఆ దేవుడిని ప్రార్థిస్తూ అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు.
अंदर होली का सबको बधाई है। और हम प्रकाशम जिला पूरा मारवाड़ी सब एक है, यहाँ आके होली पे पूरा पंडा करते हैं और होली का कलर खेलते हैं। और सबको हमारी तरफ से बहुत बहुत हार्दिक शुभकामनाएं, नमस्कार
पूरा ओंगोल सब जन ओंगोल वाले को नमस्कार लो, सब जने को।